ఉంది. కేటీఆర్ కు హైకోర్టు నోటీసులు. ఎమ్మెల్యేగా ఆయన ఎన్నిక చెల్లదంటూ కేకే మహేందర్ రెడ్డి మరో వ్యక్తి పిటిషన్లు. కొడుకుకు ఆస్తులు ఎట్లొచ్చాయో కేటీఆర్ చెప్పలేదని అభ్యంతరం. విచారణ 4 వారాలకు వాయిదా. సిరిసిల్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్కు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఎమ్మెల్యేగా కేటీఆర్ ఎన్నిక చెల్లదంటూ కాంగ్రెస్ అభ్యర్థి కేకే మహేందర్ రెడ్డితో పాటు లగిశెట్టి శ్రీనివాసులు మరో వ్యక్తి విడివిడిగా దాఖలు చేసిన పిటిషన్ను high court judge justice Namavarapu Rajeswara Rao శుక్రవారం విచారించారు. కేసులో ప్రతివాదులైన కేటీఆర్, రాష్ట్ర చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్, రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో కేటీఆర్ దాఖలు చేసిన ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన కొడుకు కె హిమాన్షు పేరిట ఉన్న ఆస్తులు ఎలా వచ్చాయో చెప్పలేదని పిటిషనర్లు హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. నిజంగా కేటీఆర్ ఎమ్మెల్యేగా హైకోర్టు.